రేపు ఉదయం ఇచ్చే పెన్షన్లకు సంబంధించి ఎవరు ఉదయాన్నే లెగిచే పని అయితే లేదు. సో ఉదయాన్నే మనం చూసుకున్నట్లయితే 5 గంటలకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేసే సచివాలయ ఉద్యోగులు రేపైతే రారనమాట. సో అందువల్ల సచివాలయ ఉద్యోగులందరూ కూడా సో టైమింగ్ అయితే మార్చడంతో వారందరూ కూడా ఆలస్యంగా అయితే వస్తారు. ఎవరు కూడా ఉదయాన్నే లెగిచి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూసే పని అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఎవరైతే ntr bharosa పెన్షన్ల కోసం సో మనం చూసుకుంటే 4,000 రూపాయల పెన్షన్లు వృద్ధాప్యులకి, అదేవిధంగా వితంతువులకి, నెక్స్ట్ 6,000 పెన్షన్లు దివ్యాంగులకి, అదేవిధంగా తలసేమియా వారికి, అదేవిధంగా కిడ్నీ రోగులకు, అదేవిధంగా మంచానికే పూర్తిగా పరిమితమైన వారికి అందరికీ పెన్షన్లకు సంబంధించి ఇచ్చేందుకు ఉదయాన్నే అయితే రావడం కుదరదని చెప్పేసి అంటే ప్రభుత్వం అయితే ఈ విధంగా ఉదయాన్నే వచ్చే పని అయితే లేదు.
మా
సో 7 తర్వాత 7, 8 ఈ మధ్యలో అయితే వెళ్తే సరిపోతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఏపీలో పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా ఉదయాన్నే లెగిసి ఎదురు చూసే పని అయితే లేదు. సో లేటుగా అయితే సచివాలయ ఉద్యోగులు అయితే మీ ఇంటికి వచ్చేస్తారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ తాజా సమాచారం ఉదయం అందించే పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.